ఇవేంటో తెలుసా? 10 rupees coins అండి. మనకి ఇవి చాలామంది తీసుకోవట్లేదు, ఈ కాయిన్స్ చెల్లుబాటు కావు అని. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. 10 రూపాయల నాణెం అనేది మన భారతదేశంలో ఆర్బీఐ వాళ్ళు, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు 2005లో ప్రవేశపెట్టారనమాట ఈ 10 రూపాయల కాయిన్. అప్పటి నుంచి చలామణి అవుతూనే ఉంది. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది దీన్ని తీసుకోవడం, ఇవ్వడం అనేది నిరాకరిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇవన్నీ చలామణిలోకి అవుతూ ఉన్నాయి. ఇవి ఒకవేళ ఎవరైనా తీసుకోని పక్షంలో అది కేసు కింద నమోదవుతుంది. సో భారతీయ నాణ్యాల చట్టం 1906 ప్రకారము ఈ 10 రూపాయల నాణ్యం అనేది చట్టపరమైన కాయిన్ అనమాట. ఈ నాణ్యం, ఇటువంటి నాణ్యాలు మీకు ఎవరైనా ఇచ్చినా మీరు భయపడాల్సిన అవసరం లేదు, తీసుకోవచ్చండి. ఎవరికైనా కూడా ఇవ్వచ్చు, ఎనీ షాపులో కూడా ఇవ్వచ్చు. అంతగా మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు మీ అకౌంట్లో, మీ బ్యాంక్ అకౌంట్లో వెళ్ళి జమ చేసుకోవచ్చు. బ్యాంక్ వాళ్ళు ఎటువంటి అబ్జెక్షన్స్ చెప్పరు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో చాలామంది 10 రూపాయల కాయిన్స్ చెల్లుబాటు అవుతున్నాయి అని బ్యానర్స్ కూడా పెడుతున్నారు. బ్యాంక్ వాళ్ళు కూడా ఇటువంటి బ్యానర్స్ కూడా పెడుతున్నారు.
ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.